సత్యభామాదేవికి తనకంటే గొప్ప అందగత్తె లేదనే అహంకారం, గరుత్మంతుడికి తనకంటే వేగంగా ఎవరూ ప్రయాణించలేరనే గర్వం, సుదర్శనుడికి తనకంటే శక్తివంతుడు లేడనే అహంకారం ఉండేవి. అది గమనించిన శ్రీకృష్ణుడు గరుత్మంతుడిని పిలిచి శ్రీరాముడు పిలిచాడని చెప్పి హిమాలయాల్లో ఉన్న హనుమంతుడిని వెంట పెట్టుకుని రమ్మన్నాడు. హనుమంతుడి దగ్గరికి వెళ్లిన గరుడు శ్రీరాముడు ద్వారకలో ఉన్నాడని, హనుమంతుడిని రమ్మన్నాడని చెప్పగానే గరుత్మంతుడి కంటికి కూడా కనిపించినంత వేగంతో హనుమంతుడు ద్వారక చేరుకుని శ్రీరాముడిని దర్శించుకున్నాడు. శ్రీకృష్ణుడి పక్కనే ఉన్న సత్యభామాదేవిని చూసి శ్రీరాముడి పక్కన సీతాదేవి ఉండాలి, కానీ ఈ దాసి ఎవరని హనుమంతుడు శ్రీకృష్ణుడిని ప్రశ్నించాడు. తన దర్శనానికి వచ్చే ముందు నిన్ను ఎవరూ అడ్డగించలేదా అని శ్రీకృష్ణుడు ప్రశ్నించిన వెంటనే హనుమంతుడు తన నోట్లో నుండి సుదర్శన చక్రాన్ని బయటకు తీశాడు. దాంతో గరుత్మంతుడికి, సత్యభామాదేవికి, సుదర్శనుడికి అహంకారం తొలగిపోయి మనం మాత్రమే గొప్పవాళ్ళమనే భావన ఎంతటి వారినైనా మూర్ఖుల్ని చేస్తుందని అర్థమైంది.